ఓటర్ల దగ్గర నుంచి సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది మన జిల్లాలో ఈ నెల పదవారో తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది మొదట కడప నగరంలో సంతకాల సేకరణ చేయడం జరిగింది ప్రజలకు హ్యాపీగా మనం మన ఉద్దేశాన్ని బయటపెట్టు మా ఓటు మేము వేసుకోవాలని సంతోషంగా వచ్చి తెలియజేస్తా ఉన్నారు అదేవిధంగా కలసిపాలు ప్రారంభించాం అన్ని మొత్తం మన బడ్ల నియోజకవర్గం అన్ని మండలాల వారిని కూడా స్టార్ట్ చేయడం జరిగింది జిల్లాలో కూడా చేస్తా ఉన్నారు కడప జిల్లా అంతా ఒక లక్ష సంతకాలు సేకరించి ఎలక్షన్ కమిషన్ వారికి పంపించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది మన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ తర్వాత వారి ఆదేశాలు మన రాష్ట్ర అధినేత శనిమిలా రెడ్డి గారి ఆదేశాల ప్రకారము ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి అందరికీ ఒకటే వినదించుకుంటున్నాం మన ఓటు మనం వేసుకోవాలి కాబట్టి మనం వేరే వాళ్ళు దాన్ని వేసుకునేదానికి లేదు మన పేరు మీద పరిమాటలు వేసుకునే లేదు కాబట్టి మనకు ప్రజాస్వామ్య వ్యవస్థలో అతి ముఖ్యమైన ఆయుధ ఓటు ఆ ఓటు ద్వారానే మనం కావాల్సిన నాయకులను చూస్తూ మనం మన ఇష్టపూర్వకంగా మన నాయకులు ఎంచుకోవాలంటే ఓటు అనేది పారదర్శకంగా ఉండాలి కాబట్టి మనది మనం బర్తుకున్నా కూడా చనిపోయినట్టు చూపించడం తర్వాత ఉన్న వాళ్ళు ఒకరే పది మంది ఓట్లు వేయడము తను లేని వాళ్ళు ఉన్నట్టు ఉన్నవాళ్ళు లేనట్టు లేదంతా ఉన్నట్టుగా డైరెక్ట్గా మనకు మేము ఒకటే అడుగుతా ఉంది కాంగ్రెస్ పార్టీ ఈసీ గారిని పారదర్శకంగా చూస్తూ ఉండాలి ఒకవేళ మార్పులు చేస్తున్నా కూడా ముందుగా ఉండాలి సటన్ పీరియడ్ అయితే అంతవరకు మరి వెంటనే ఎలక్షన్స్ అప్పుడప్పుడు మార్చుకుంటాం అట్లాంటివన్నీ ముందు లిస్ట్ మనం చూపించాలా అడగడానికి ఈసీ గారి కోసం డిసీ గారికి మనం వినివించుకోవడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది మన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు వారిని వేసిపోయినా కూడా వారు ఈ స్పందించలేదు మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఏమి స్పందించలేదు కాబట్టి అసలైన వారి నాయకుడు ప్రజలే నాయకులు ప్రజలే అన్యాయం కాబట్టి న్యాయ నేతలు కాబట్టి వారి ఓటు వారు వారిని స్థితిపరచుకోవాలనే ఉద్దేశంతో ఓటర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించి మీ ఓటు హక్కును కాపాడుకోవాలని కోరుకుంటూ ఉన్నాం మొత్తము జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ అందరూ దాన్ని పార్టిసిపేట్ చేసి చేస్తూ ఉన్నారు ప్రజలు సహకరించాలని